Jagan క్రిస్టియన్ను, Jagan క్రిస్టియన్ కాబట్టే తిరుమలని పూర్తిగా గాలికి వదిలేశారు ఐదేళ్ల పాటు. అందుకే శ్రీవారి లడ్డూలో కల్తీ నెయ్యి కలిపేసి లడ్డూలు తయారు చేసేశారు. తయారు చేసేసిన అది కల్తీ నెయ్యి అని తెలిసిన అందులో కమిషన్లకు కక్కుర్తిపడి Jagan పట్టించుకోలేదు. అందుకే Jagan అసలు తిరుమల రానివ్వకూడదు, తిరుమల వచ్చే అర్హత Jagan కి లేదు అనే కదా అప్పుడు చేసిన ప్రచారం. తిరుమలకి వద్దాం అనుకున్న Jagan కూడా ఆగిపోయారు కదా అప్పుడు. తిరుమలకి రావాలి అనుకుంటే Jagan డిక్లరేషన్ ఇవ్వాలి, ఇచ్చే రావాలి అనే చెప్పారు కదా. ఖచ్చితంగా ఆయన ఇవ్వాలి క్రిస్టియన్ కాబట్టి. రానిస్తే ఇద్దురేమో, లేదు ఆల్రెడీ ఒకసారి ఇచ్చారు కాబట్టి మళ్ళీ ఎందుకు అనే టాపిక్ అయితే తీసుకొచ్చారు అప్పట్లో. ఇదంతా ఎందుకు జరిగింది? నెయ్యిలో కల్తీ జరిగింది, అది కూడా పంది కొవ్వుతో లేదంటే ఇంకొక జంతువు కొవ్వుతోనో అందులో కలిసింది, అవశేషాలు కలిసినాయి అనేది కదా అప్పుడు గుజరాత్ ల్యాబ్ నుంచి ఒక రిపోర్ట్ కూడా తీసుకొచ్చారు. ఆ రిపోర్ట్ తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీయే కదా ముందు పెట్టింది. అప్పుడు సిట్ అధికారులు కూడా విచారణ చేశారు. ఆ రిపోర్ట్ ఆధారంగా రిపోర్ట్లో కల్తీ జరిగింది, అందులో జంతు అవశేషాలు జరిగినాయి అని చెప్తే కదా మొత్తం హిందువుల మనోభావాలు మొత్తం దెబ్బతీసి అనేది దానికి జగనే కారణం అని అన్నారు కదా. మొత్తం ఆలయాన్ని సంప్రోక్షణ చేశారు కదా, హోమాలు యజ్ఞాలు చేశారు కదా. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా పశ్చాత్తాప మంత్రాలు, తప్పు జరిగింది అని, అలాగే సనాతన దీక్షలు Pawan కళ్యాణ్ గారి దగ్గర నుంచి ఇవన్నీ చేశారు కదా అప్పట్లో. దీనికి అంతటి కారణం జగనే అన్నారు కదా. అంటే బురద జల్లడం చాలా సింపుల్, కానీ సరిగ్గా ఏడాది అవుతుంది. జూన్ నెలలోనే అప్పుడు ఆ రిపోర్ట్ తెచ్చారు. జూన్ తర్వాత ఈ ఇదంతా మొదలైంది. జూన్ నెల పూర్తి అవ్వకుండానే ఇప్పుడు అదే సిఐడి అదే సిట్ అధికారులు ఇచ్చిన రిపోర్ట్ ఏంటి? అదే అసలు అందులో జంతు అవశేషాలు ఏం కాదు, అది పామోలివ్ ఆయిల్ అట, పామాయిల్ ఆయిల్. అంటే పామాయిల్ ఆయిల్ని పామాయిల్ ఆయిల్ ఆయిల్ ఏదైతే ఉంటుందో అందులో కొన్ని కెమికల్స్ వాడి, రసాయనాలు వాడి నెయ్యిలాగా ఒక సుగంధమైన స్మెల్ వచ్చేలాగా అది నెయ్యిగా మార్చి దాన్ని ఒక్క తిరుమలే కాదు, విజయవాడ, అలాగే మిగిలిన కొన్ని శ్రీశైలం, శ్రీకాళహస్తి, ద్వారకా తిరుమల ఈ ఆలయాలన్నిటికీ కూడా ఆ బోలే బాబా డైరీ ఏదైతే ఉందో ఏఆర్ డైరీ అలాగే వైష్ణవి డైరీలతో కలిసి కేజీకి మూడు రూపాయల కమిషన్ ఇచ్చి వాళ్ళకి ఈ పామాయిల్ ఆయిల్ని నెయ్యిగా మార్చి, రసాయనాలతో కూడిన నెయ్యిగా మార్చి దాన్ని సరఫరా చేశారు అనేది ఇప్పుడు సిట్ తేల్చిన అంశం, ఆ సిఐడి తేల్చిన అంశం. అంటే దీని అర్థం ఏంటి? అప్పుడు ఇచ్చిన రిపోర్ట్ తప్పనే కదా. అప్పుడు జగన్మోహన్ రెడ్డి కావాలని తక్కువ ధరకి నెయ్యి కొని ఇలాగ జంతు అవశేషాలు ఇవన్నీ కలిపేసి హిందువుల మనోభావాలు దెబ్బతీశారు, అపవిత్రం చేశారు, అపచారం చేశారన్నారు కదా. అవన్నీ అబద్ధాలని తెలిపోయింది కదా. అంటే తిరుమల వెంకటేశుడు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి అండగా ఉన్నారు, నిజాన్ని బయట పెట్టారు. ఇది నిజమైతే, ఎందుకంటే ఇది సిట్ అధికారులు ఇచ్చింది, సిఐడి ఇచ్చింది, దీన్ని అబద్ధం అని చెప్పలేం.
ఇది నిజం తేలిపోయింది. కానీ ఇది కూడా తప్పే. పామాయిల్ కల్తీ చేయడం కూడా, అలా ఇవ్వడం కూడా ఆ డైరీలు తప్పే. నెయ్యిని ఇలాగ కూడా మారుస్తారు రసాయనాలతో. ఒక ఆయిల్ని, పామాయిల్ ఆయిల్ని రసాయనాలు, సుగంధ ద్రవ్యాలు కలిపేసి అందులో నెయ్యిగా మార్చేసి అది ఆలయాలకు సరఫరా చేస్తారు అనేది ఇప్పుడు తేలిన అంశం. ఇప్పటివరకు ఎవరికీ తెలియదు. మరి దీని మీద కూడా ఇంకా ఏమైనా ఎంక్వైరీలు అయి నడవాలేమో. ఏది ఏమైనా కీలకమైన అంశం ఏంటి ఇక్కడ? అపచారం జరిగింది, జంతు అవశేషాలతో జంతువులు కొవ్వు అందులో కలిసింది అనేది అయితే మాత్రం సరైంది కాదు, అది పచ్చి అబద్ధం తేలిపోయింది. అంటే జగన్మోహన్ రెడ్డి ఆ పని చేయలేదు, ఇదంతా Jagan కే తెలిసే చేశాడు, హిందువుల మనోభావాలు దెబ్బతీయడానికి ఆయన క్రిస్టియన్ కాబట్టి అన్నారు. అదేమీ లేదు అనేది తేలిపోయింది. ఒక రకంగా నిజాన్ని సంవత్సరం తిరిగే లోపే మళ్ళీ జూన్ రెండు వేల ఇరవై నాలుగు జూన్లో మొదలైతే అది రెండు వేల ఇరవై ఐదు జూన్ కల్లా విషయాన్ని తేల్చేశారు. ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి హయాంలో తప్పు జరగలేదని అనలేం, కానీ కల్తీ అయితే జరిగిందని తేల్చారు కాబట్టి. కాకపోతే కొంతలో కొంత రిలీఫ్ ఏంటంటే అందులో ఎలాంటి జంతు అవశేషాలు, జంతు కొవ్వు కలవలేదు అనే అంశం అయితే తేల్చారు. నిజంగా ఆ ఏడు కొండల వాడే Jagan కి అండగా ఉన్నారేమో అనిపిస్తుంది ఈ రిపోర్ట్ చూస్తూ ఉంటే.